అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి semiya Upma ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ తాలింపు గింజలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి మధ్యలో తుంచి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఆనియన్స్ని మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గాక ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఆనియన్స్ని పల్లీల్ని బాగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ బాగా మగ్గాక 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ అనేది టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. మూత పెట్టి 10 మినిట్స్ వాటర్ని బాగా మరగనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత వాటర్ ఇలా బాగా మరిగిపోతాయి. సేమియా అనేది వేసుకోవాలి. గరిటెతో కలుపుకుంటూ సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 మినిట్స్ ఉడకనివ్వాలి. వాటర్ బాగా మరిగిపోయాయి కాబట్టి సేమియా అనేది త్వరగా ఉడికిపోతుంది. 10 మినిట్స్ తర్వాత సేమియా అనేది ఇది బాగా ఉడికిపోతుంది. లెమన్ తీసుకొని ఇలా పిండుకోవాలి. ఇలా లెమన్ పిండుకోవడం వల్ల semiya Upma అనేది చాలా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఇలా మార్నింగ్ టైం త్వరగా టిఫిన్ అయిపోవాలంటే ఒకసారి ఇలా సేమియా ఉప్మాని ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.